ఈ వీడియోలో అతి క్రూరమైన ఆఫ్ఘనిస్తాన్కి చెందిన 30,000 మంది సైన్యాన్ని 3,000 మంది నాగసాధువులు తరిమి తరిమి కొట్టారు. ఎందుకో తెలుసుకుందాం. అలాగే అఘోరాలకి నాగసాధువులకి మధ్య తేడా ఏంటి? చూడడానికి ఒకే రకంగా కనిపించే నాగసాధువులు మరియు అఘోరాలు, వీరి గురించి తెలుసుకుందాం. My dear friends, తెలుసుకునే ముందు ఒక లైక్ చేయండి. అయితే కుంభమేళాలో మొట్టమొదటిగా స్నానం చేసేవారు నాగసాధువులు. దీనిని కుంభమేళాలో అత్యంత ప్రధాన ఘట్టంగా చెప్పుకుంటారు. ఈ స్నానాన్ని సాహి స్నాన్ లేదా రాయల్ బాత్ అని కూడా అంటారు. నాగసాధువులు ఇతర సాధువులతో కలిసి స్నానాన్ని ముందుగా పూర్తి చేస్తారు. ఇది గంగా నదిలో ఉండే పవిత్రతను సూచిస్తుంది అని చెప్పుకుంటారు. ఈ నాగసాధువులు తమ శరీరాన్నే శివుని భక్తిగా భావించి అన్ని భౌతిక కట్టుబాట్ల నుండి విముక్తి చెందాలని నమ్ముతారు. గంగానదిలో మొదట స్నానం చేయడం ద్వారా వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. నాగసాధువులు ఈ స్నానం చేసిన అనంతరం ఇతర భక్తులు, యాత్రికులు వారిని చూసి తమ పాపాల నుండి విముక్తి పొందాలని ఆశించి వారు కూడా నీటిలో స్నానం చేస్తారు. అయితే ఇంకా నాగసాధువుల గురించి చెప్పుకోవాలి అంటే, ఈ నాగసాధువులు సాధారణంగా హిందూ సంప్రదాయంలో కనిపించే ఒక ప్రత్యేక సాధువర్గం. వీరు శివుని భక్తులు. నాగసాధువుల్లో మనం చూసినట్లయితే మగవారే మనకు ఎక్కువగా కనిపిస్తారు. వీరు యోగ చేయడం ద్వారా, తపస్సు చేయడం ద్వారా శరీరంపై, మనసుపై నియంత్రణ సాధించాలని చూస్తారు. వారి సాంప్రదాయం ప్రకారం వాళ్ళ శరీరాన్ని శివునికి అంకితం చేస్తారు. అందుకే వారు శరీరాన్ని కూడా దైవంగా చూస్తారట. అయితే మనకు అప్పుడప్పుడు నాగసాధువుల్లో ఆడవారు కూడా కనిపిస్తారు. కానీ వారు చాలా తక్కువగా ఉంటారు. వీరిని ఏమని పిలుస్తారు అంటే నాగసాధ్వి అని పిలుస్తారు. ఈ సాధ్వీలు కూడా తపస్సు చేస్తారు, యోగా చేస్తారు. వీరు మగ సాధువులతో సమానంగా ఉంటారు. వీరు ప్రత్యేక శరీర అలంకరణ ఎలా ఉంటుంది అంటే, వీరు సాధారణంగా బట్టలు ధరించరు. చాలా తక్కువ దుస్తులు మాత్రమే ధరిస్తారు. శరీరానికి బూడిద పూసుకోవడం ద్వారా శివునికి అంకితమయ్యామని ఒక బలమైన నమ్మకంతో ఉంటారు. నాగసాధువుల జీవన శైలి ఎలా ఉంటుందంటే, సంసార జీవనాన్ని మొత్తం వదిలేస్తారు. ఒక కుటుంబము, పిల్లలు, భార్య అనేవి వారికి ఎవరూ ఉండరు. తినే ఆహారం పైన కానీ నిద్రపైన కానీ కొన్ని నియమాలు పాటిస్తారు. నాగసాధువులు వారి గురువు దగ్గర కఠిన శిక్షలు పొందుతారు. వీరి దగ్గర మనం చెప్పుకోవలసిన గొప్ప మనస్తత్వం కూడా ఒకటి ఉంది. అదేంటంటే జాతి అనేది ఉండదు, కులం అనేది ఉండదు, ఆడనా మగనా ట్రాన్స్జెండరా అని ఎటువంటి భేదాలు మాత్రం వారి దగ్గర అస్సలు ఉండవు. కానీ నియమాలు మాత్రం కఠినంగా ఉంటాయి. సమాజానికి వారిచ్చే సందేశం చాలా గొప్పది. అదేంటో తెలుసుకుందాం. శరీరం తాత్కాలికమని, ఆత్మ శాశ్వతమని ప్రజలకు ఒక అవగాహన ఇవ్వాలి అని అనుకుంటారు. సుఖాల మీద వీరికి ఆశలు అస్సలు ఉండవు. కుంభమేళాలో నాగసాధ్వీలు కూడా గంగానదిలో మొట్టమొదటిసారి స్నానం చేస్తారు. ఈ పవిత్ర స్నానం సమయంలో అత్యంత ఆధ్యాత్మిక శుద్ధిని పొందాలని నమ్ముతారు. వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మరింత ప్రగతి పథంలో తీసుకెళ్లేందుకు సాహి స్నానంలో పాల్గొంటారు. ఈ నాగసాధువులు తమ జీవితాన్ని ఆధ్యాత్మికత వైపు నడిపిస్తారు. జీవితాన్ని త్యాగం చేస్తారు. వీరు సమాజంలోని ఆస్తులన్నీ వదులుకుంటారు. శృంగారం చేయడం వంటి దానిపై కూడా వీరు దూరంగా ఉంటారు. జీవితమంతా ఆధ్యాత్మికత వైపు నడుస్తుంది వీళ్ళది. కానీ వ్యక్తిగతంగా ప్రతి సాధువు జీవన విధానం వేరువేరుగా ఉంటుంది. కొంతమంది నిజంగా కఠినమైన బ్రహ్మచర్యం పాటిస్తారు. ఆధ్యాత్మికత అభ్యాసానికి జీవితాన్ని అంకితం చేస్తారు. అయితే మనుషులుగా కొన్ని సందర్భాల్లో కొంతమంది తమ నియమాలను ఉల్లంఘించే పరిస్థితులు కూడా ఉండవచ్చు. ఇది పూర్తిగా వ్యక్తిగత ఆచరణ మరియు ఆధ్యాత్మిక నిబద్ధతపై ఆధారపడి ఉంటుంది. ఈ నాగసాధువులు భారతీయ హిందూ సాంప్రదాయాల్లో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్నారు. వారు సాధారణంగా హిమాలయాల్లో, గుహల్లో మరియు పర్వత ప్రాంతాల్లో నివసిస్తారు. ముఖ్యంగా కైలాస పర్వతం, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి పవిత్ర ప్రదేశాల్లో నివసించటం ఆనవాయితీగా ఉంది. kumbh mela వంటి ముఖ్యమైన పండుగల సందర్భాల్లో నాగసాధువులు పెద్ద సంఖ్యలో చేరి తమ ఆధ్యాత్మిక జీవనాన్ని ప్రదర్శిస్తారు. వారు సాధారణ జీవితానికి దూరంగా ఉండి ధ్యానం, యోగా మరియు తమ గురువు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా జీవనం గడుపుతారు. అయితే మనం సోషల్ మీడియాలో అఘోరాల గురించి చూస్తాం. అప్పుడు నాగసాధువులను చూసి అఘోరాలేమో అని అనుకుంటాం. కానీ నాగసాధువులు వేరు, అఘోరాలు వేరు. ఇప్పుడు ఈ నాగసాధువులు ఎలా ఉంటారు, అఘోరాలు ఎలా ఉంటారు, వారి జీవన విధానం ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. అఘోరాలు మరియు నాగసాధువులు ఇద్దరు హిందూ సాధువు సాంప్రదాయంలోనే భాగం. కానీ వీరి మధ్య కొన్ని స్పష్టమైన తేడాలు ఉన్నాయి. అఘోరాల గురించి ముందుగా తెలుసుకుందాం. అఘోరాలు అనేవారు వారు శివుని అత్యంత క్రూరమైన రూపమైన భయంకరమైన భైరవుని భక్తులుగా ఉంటారు. వారు శ్మశానాల దగ్గర నివసిస్తుంటారు, ధ్యానం చేస్తుంటారు. శవాలు కాలిన బూడిదని ఒంటిపై పూసుకుంటారు. ఇంకా వారు శవాలపై కూర్చొని కూడా ధ్యానం చేస్తారు. ఇంకా శవాలని తింటుంటారు, శవాల పూజ చేస్తారు, శవాలతో శృంగారం చేస్తారు అని అంటారు. కానీ ఇది ఎంతవరకు నిజం అనేది తెలియదు. ఇంకా మనం నాగసాధువుల గురించి చెప్పుకుంటే వీరు శివునిలోని శాంతి స్వరూపాన్ని భక్తునిగా ఉంటారు. ఇందులో తేడా గమనించండి. అఘోరాలు శివుని భక్తులే, నాగసాధువులు శివుని భక్తులే. కానీ అఘోరాలు శివుని రూపమైన భయంకరమైన రూపం కలిగి ఉంటుంది కదా, ఆ రూపానికి వీరు భక్తులు. కానీ నాగసాధువులు మాత్రం శాంతి రూపానికి భక్తులు. వీరు కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. ఈ నాగసాధువులు ఎక్కడ నివసిస్తారు అంటే హిమాలయాల్లో గుహల్లో నివసిస్తారు. అక్కడే ధ్యానం చేసుకుంటారు. ఇంకా kumbh mela లు జరిగినప్పుడు మాత్రం లక్షలలో నాగసాధువులు వస్తారు. ఇంకా వీరు పవిత్రమైన ప్రదేశాలకు వెళ్తుంటారు. పూర్తిగా బట్టలను విప్పేసి ఉంటారు. ఒంటి నిండా బూడిద పూసుకుంటారు. నాగసాధువులు మాత్రం సాధారణంగా శవాల బూడిదను అసలు పూసుకోరు. వారు గంగ నుండి తీసుకున్న బూడిదను లేదా శివారాధన కోసం ఉపయోగించిన బూడిదను తమ శరీరంపై పూసుకుంటారు. ఇది వారి ఆచారాల మరియు ఆధ్యాత్మికతకు సంబంధించినది. నాగసాధువులు సాధారణమైన ఆహారాన్ని మాత్రమే తింటారు. ఇది ఫ్రెండ్స్ నాగసాధువులకి అఘోరాలకి మధ్య ఉన్న తేడా. అయితే చరిత్రలో నిలిచిపోయిన ఒక సంఘటన జరిగింది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ఈ నాగసాధువులు ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చారు. వెనక్కి తగ్గలేదు. తాము చావడానికైనా చంపేందుకైనా సిద్ధపడ్డారు. 1757లో ఆఫ్ఘనిస్తాన్లోని అహ్మద్ షా అఫ్ఘానీ మన భారతదేశంపైకి దండెత్తి వచ్చాడు. అతి క్రూరమైన 30,000 మంది సైన్యంతో మధుర, బృందావని నగరాలపై దాడులు మొదలుపెట్టాడు. అప్పటి రాజు జవహర్ సింగ్ ఆ ఆఫ్ఘనీ సైన్యాన్ని ఎదుర్కోవడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఆ సైన్యం చేతిలో ఓడిపోయాడు రాజు. ఆ సైన్యం అంతటితో ఆగలేదు. చిన్నపిల్లలు పెద్దలు అని చూడకుండా వారిపై దాడులు చేశారు. అన్ని రకాలుగా హింసించారు. ఈ దుర్మార్గమైన సైన్యం చేతిలో చావడం కంటే ఆత్మహత్య చేసుకోవడమే మంచిది అని భావించారు అక్కడున్న ఆడవారు. అందరూ యమునా నదిలో దూకి చనిపోయారు.
ఒక పక్క ఈ ఆఫ్ఘనిస్తాన్ సైన్యం అందరినీ చంపుతున్నారు. రక్తం ఏరులై పారుతుంది. అక్కడ కృష్ణుడి గుడిని కూల్చేందుకు వెళ్లారు ఈ సైన్యం. ఈ విషయం తెలుసుకున్న నాగసాధువులు ఆ సైన్యం ఉన్న ప్లేస్కి వెళ్లారు. చాలా దూరం నుండి పొగతో కప్పబడి ఉంది. ఆ పొగలో నుండి హరహర మహాదేవ శంభో శంకర అంటూ దిక్కులు పిక్కటిల్లేలాగా అరిచారు నాగసాధువులు. కానీ దట్టంగా కప్పబడి ఉన్న పొగతో వారికి నాగసాధువులు కనిపించలేదు. దగ్గరగా వెళ్లి చూశారు. నాగసాధువులంతా పెద్ద పెద్ద జడలతో శరీరాలకి విభూది పూసుకొని ఉన్నారు. వారిని చూసి ఆఫ్ఘనిస్తాన్ సైన్యం నవ్వటం మొదలుపెట్టారు. ఎందుకంటే నాగసాధువులు ఒంటిపై బట్టలు లేకుండా సన్నగా ఒకలాంటి ఆకారంతో ఉన్నారు కాబట్టి వీరా మమ్మల్ని ఓడించేది అంటూ హేళన చేస్తూ నవ్వారు. నాగసాధువులు ఆఫ్ఘనిస్తాన్ సైన్యంపై ఘోరమైన ఉగ్రరూపం దాల్చి ఆ సైన్యాన్ని దొరికిన వారిని దొరికినట్టు చితక్కొట్టేశారు. వాళ్ళు కొట్టే కొట్టుడికి ఆఫ్ఘనిస్తాన్ సైన్యం భయంతో వణికి పారిపోయింది. హిందువులంటే హడలెత్తిపోయేలా చేశారు ఈ నాగసాధువులు. నిజంగా వారిని అంత ధైర్యంగా ఎలా ఓడించగలిగారు అంటే అంతకుముందే ఆది శంకరాచార్యులు హిందూ ధర్మం పరిరక్షణ కోసం ఈ సైన్యానికి కఠోరమైన శిక్షణను ఇచ్చి యుద్ధ విద్యలు నేర్పుతారు. ఇది ఈ నాగసాధువుల యొక్క చరిత్ర గాయ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.